నా పేరు నెహ్రూ, మాది సూపర్ గ్రో కంపెనీ.
చెప్పు.
ఓకేనా? మీ పేరన్నా?
వరంగల్ నరసింహన,
ఓరగంటి నరసింహ. నాన్న పేరన్నా?
వెంకటాద్రి,
వెంకటాద్రి. ఊరన్నా?
పులిపల్పుల, మునుగోడు, నల్గొండ.
మండలం? ఈ జిల్లా? ఓకే. మీ ఫోన్ నెంబర్ అన్న?
9676602390.
390. నాటేసి ఎన్ని రోజులు అవుతుంది వచ్చాను?
ఇప్పటికీ 2 నెలలు అవుతుందన్న.
2 నెలలు అవుతుంది. నాటేసేటప్పుడు ఏమేమి వేసుకున్నారన్న? కింద
3 17 తులసి ఇది వేసిన,
3 15 ఈ బస్తా ఒకటి వేసినారు, త్రిశూల్ అనే బస్తా ఒకటి వేసినారు.
త్రిశూల్ బస్ వేసిన.
ఎలా ఉందన్న చేను?
ఇప్పటికైతే మంచిగానే ఉందన్న.
ఇప్పుడు మంచిగానే ఉంది. ఓకే. హెల్తీగా వస్తుందా మొక్క?
మంచిగానే వస్తుంది.
మంచిగా వస్తుంది. తర్వాత ఇంకా మళ్ళీ వాడినారా దీన్ని?
మళ్ళీ ఇప్పుడు పొట్ట వచ్చే టైంలో మళ్ళీ వాడినా, మళ్ళీ ఒక్కోసారి వేసిన.
పొట్టకు వస్తున్నప్పుడు మళ్ళొకసారి వాడుతున్నారు. ఓకే. ఎందుకు వాడినావు మళ్ళొకసారి?
ఏంటంటే పొటాష్ కంటే ఇదే మంచిగా పనిచేస్తుంది అని దానికోసం వాడినా.
పొటాష్ కన్నా ఇది బాగా పనిచేస్తుంది అని దీన్ని వాడినారు.
అవును,
ఓకే. మొక్క ఎదుగుదల ఎలా ఉంది?
ఎదుగుదల గిట్ట మంచిగా వస్తుంది, పిలకలు గిట్ట మంచిగానే వస్తున్నాయి.
నీకు పిలకలు ఎలా వస్తున్నవి? పిలకలు కూడా మంచిగా వస్తున్నవి. రైతుకు ఏం సలహా ఇస్తారన్నా?
ఇది మాత్రం వాడొచ్చు అన్న, త్రిశూల్ మాత్రం వాడొచ్చు, ఎవరైనా వాడొచ్చు, వాడుకోవచ్చు.
వాడొచ్చు. ఏ రైతైనా త్రిశూల్ని
2 సార్లు ఫస్ట్ నాటుపెట్టే టైంలో ఒకసారి, తర్వాత మన పొట్ట టైంలో ఒకసారి యూజ్ చేస్తే మనకు మంచిగా దిగుబడి వస్తుంది.
మంచి దిగుబడి వస్తుందని ఆశిస్తున్నారు. ఓకే. చైన్ మాత్రం చాలా నీట్గా, ప్లస్ కర్రలు కూడా బాగా.
అవును, ఇంత రోగం గిట్ట ఏం లేదు, ఏం లేదు.
ఇప్పుడు రోగం ఏం లేదు. ఓకే. ఈ బస్సు ఎక్కడ తీసుకొచ్చినారన్న?
మన అటువంటి దగ్గర తులసి ఫెర్టిలైజర్ కాడ తీసుకొచ్చినాను.
అడ్రోడ్ కాడ తులసి ఫెర్టిలైజర్గా తీసుకొచ్చినారు. ఓకే, రైట్, thank you అన్న. మొక్క వచ్చేసి ఈ విధంగా ఉంది.
అవును,
నీకు నీట్గా చాలా హెల్దీగా కర్ర చాలా బాగా వస్తుంది. ఓకే. ఇది ఇది వేసిన తర్వాత వేరే వస్తుంది, చాలా తెల్లగా వస్తుంది. ఓకే,
ఇదైతే మంచిగా వస్తుంది.
నీట్గా ఉంది.
త్రిశూల్ వాడినాక మంచిగా వస్తుంది.
త్రిశూల్ వాడినాక మంచిగా వస్తుంది. ఓకే.
దోమైనా రోగమైనా తట్టుకునే శక్తి గిట్ట ఉంది.
దీని దోమ కానీ రోగం కానీ తట్టుకునే శక్తి సామర్థ్యాలు అయితే పుష్కలంగా ఉన్నాయంటారు.
ఉన్నాయి.
Okay, right right, thank you so much అన్న. ఓకే,
ఇది మాత్రం వాడితే మాత్రం 2 నాటేసిన టైంలో ఒకసారి, పొట్ట టైంలో ఒకసారి యూజ్ చేస్తే మనకి దిగుబడి మంచిగా వస్తుంది.
ఓకే ఓకే, రైట్ అన్న.